ఈ భారతదేశంలో వీరందరూ భారతీయులందరూ కూడా సాటిస్ఫై చేయాలి. సో అలా సాటిస్ఫై చేయాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని జాతుల వారిని సంతృప్తి పరిచే విధంగా మన భారత రాజ్యాంగాన్ని తయారు చేసిన మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
భారత రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. రాజ్యాంగం ఏ హక్కులు కల్పించింది, రాజ్యాంగంలో ఉన్నటువంటి విధులు ఏమిటి, మన యొక్క కర్తవ్యం ఏమిటి అని ప్రతి ఒక్కరు తెలుసుకొని మన యొక్క నాయకుల్ని మనం ప్రశ్నించినప్పుడే రాజ్యాంగం అనేది ప్రపంచంలో అతి గొప్ప రాజ్యాంగంగా భారత రాజ్యాంగం అమలు జరుగుతుందని.
వాళ్ళని మనం విమర్శిస్తున్నామన్నా, స్వేచ్ఛగా వాక్ స్వాతంత్రం హక్కును అనుభవిస్తున్నామన్నా, లేదా నచ్చిన మతాన్ని స్వీకరించి ప్రచారం చేసుకుంటున్నామన్నా అది భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క గొప్పతనం అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతటి గొప్పటి రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి ప్రపంచ మేధావి, ప్రపంచ దేశాల చేత విజ్ఞానవంతుడు, ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి గుర్తించి విశ్వవిజ్ఞానానికి మూలమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి విషయాన్ని తెలిసినటువంటి ఆ మహనీయుడు మన భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం మనకు చాలా గర్వకారణం.